శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి చెందిన ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈరోజు అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం విశేషమైనటువంటి రోజుగా మీ జీవితంలో చక్రంలో వెలుగు ఉంటుందని చెప్పాలి. మీరు చాలా కాలం ఎదురు చూస్తున్న ఆ వార్త ఇక మీ దారిలోనే అని వచ్చేస్తుంది. కుంభరాశి మార్గదర్శకుడే కాకుండా మార్పుకు సింబల్ అనే చెప్పాలి. మీరు ఆలోచనలలో మూలమైనటువంటి వ్యక్తులు. సమాజంలో విచిత్రమైనటువంటి వెలుగు ఉంటుంది. ఇక ఈరోజు ఆ యొక్క వెలుగు మరో స్థాయికి మారుతుంది. ఈరోజు ఈ వీడియోలో మేము దాన్ని పూర్తిగా ఒక దశ మెల్లగా కానీ బలంగా అన్ని విషయాలు కూడా తెలియజేస్తాము. ఎందుకంటే ఈ వార్త మీరు తీసుకునే నిర్ణయాలకు, మీ జీవితానికి, దిశకి, మీ యొక్క మనోబలానికి, మీ యొక్క సంబంధాలకు కొత్త అర్థాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం మీ యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందని. అయితే మరి కుంభరాశి ప్రత్యేకంగా కుంభరాశి వ్యక్తి ఒక వింత కల కలలు కలిగిన వాడని చెప్పాలి. గొప్ప జీవ ఆలోచనలు కలిగిన వారు. మీరు సాధారణంగా ఇలా ఉంటారు. అంటే నూతన ఆలోచనలకు మీరు సిద్ధంగా ఉంటారు. కొంచెం ప్రత్యేకంగా మీరు పూర్తిగా కూడా చైతన్యంతో పనిచేస్తూ ఉంటారు. ఏదో కొన్ని కొన్ని విషయాలకి అందరూ ఓకే అంటున్నారు, మనం కూడా ఓకే అనాలి అనుకునే వ్యక్తులు కాదు. మీకు తప్పనిపిస్తే వెంటనే నో చెప్పగలిగే ధైర్యం కూడా ఉంటుంది. అయితే మీరు వ్యక్తిగతంగా ఉంటూ సామాజిక సంకల్పాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సేవ, సమతుల్యత, సమాజానికి మంచి అనుకూలమైనటువంటి దారిలో తీసుకువెళ్ళడానికి ఎప్పుడూ మీ వంతు కృషి చేస్తూ ఉంటారు. అయితే మీకు సంప్రదాయానికి బంధించారని భావిస్తూ ఉంటారు. మీ యొక్క నిర్ణయాలు ఇతరుల దృష్టిలో కాకుండా మీకు వివేకంగా ఉంటాయి. అలాగే మీ చుట్టూ ఉన్న అనేక భావాలను చూసి సరైన సమతుల్యాన్ని ఉంచగలరు. ఎందుకంటే మీకు విశ్లేషణీయంగా ఉంటాయి. అలాగే మీరు అనుకోకుండా ఏదో ఒక అంశాన్ని త్వరగా గ్రహిస్తారు. ఆకస్మిక పరిష్కారాలు కూడా చూపగలిగిన శక్తి మీకుంటుంది. అయితే మీరు సాధారణంగా ఇతరుల పట్ల ఆశీర్వాదం ఇచ్చే వ్యక్తిత్వంగా ఉంటారు. ఒకరిపై ఎప్పుడూ ఏడవాలని, ఒకరిని నష్టపెట్టాలని ఎప్పుడూ కూడా అనుకునే వ్యక్తులైతే కాదు. కానీ ప్రతి వ్యక్తికి రెండు వైపులు ఉంటాయి. మీరు కొన్నిసార్లు మానసికంగా దూరభావంగా కనిపిస్తూ ఉంటారు. భావోద్వేగాన్ని బయట పెట్టకుండా ఉండడం వల్ల చుట్టుపక్కల వారు తప్పుగా అర్థం చేసుకుంటారు. మీ యొక్క ఆవిష్కరణాత్మక ఆలోచనలు అందరికీ సులభంగా అర్థం కావచ్చు, కాకపోవచ్చు, సారీ, మరికొందరికి విరోధించవచ్చు కూడా. అలాగే స్వేచ్ఛాప్రియతత్వం చాలా ఎక్కువగా ఉండడం వలన మీరు బంధనాల్లో బంధనాల్లో ఉండడం ఇష్టపడరు. ఇదే మీకు కొంచెం మైనస్గా ఉంటుంది. ఈ యొక్క లక్షణాన్ని కలిసి మీలో ఒక ప్రత్యేకమైన శక్తులు ఇస్తాయి. మీరు కొత్త కొత్తదనాన్ని తెచ్చే సామర్థ్యంతో కూడినటువంటి ఒక వ్యక్తిగా వ్యక్తి ఇప్పుడు మీరు ఆ శక్తిని మార్చుకునే దశలో ఉన్నారు. మీరు ఎంత కలిసి ఎంత మనస్ఫూర్తిగా ముందుకు సాగితే అంత మంచిగా ఉంటుంది. అయితే ఇటీవల కొన్ని వారాలు, కొన్ని నెలలుగా మీలో విచిత్రమైనటువంటి భావం ఉంది. ఎందుకంటే ఎదురు చూస్తున్న ఫలితం రాలే చ ఫలితం రాలేదు. పని వేగం తగ్గిపోయినట్లుగా అనిపిస్తుంది. సంబంధాల్లో గుండెలో కొంత బరువు మిగిలిపోయినట్లుగా అనిపించింది. మీలో ఉన్న ఆలోచనలకు సరైన సమయం కూడా రాలేదు. కుంభరాశి వారికి సమకాలీన జీవితం సవాళ్లు ఉండవచ్చు. జీవితంలో మార్పులు, భాగస్వామ్య సంబంధాల్లో క్లారిటీ లేకపోవడం, లేదా ఆలోచనలో సరైన వేదికలు దొరకకపోవడం మీకు అంతర్గతంగా ఒక శక్తి పనిచేస్తుంది. మీరు రెండు దారుల మధ్య ఉండి ఏ దారిని ఎంచుకోవాలో నిర్ణయం తీసు నిర్ణయం తీసుకోవాలన్న భావనలో మీకు పూర్తిగా కూడా మనసులో తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే మీ యొక్క ప్రయాణంలో మీరు చాలా సంతోషిస్తారు. కానీ బయట ప్రపంచం నిన్ను ప్రతిసారి గుర్తుంచుకోకపోవచ్చు. ఇది సరే, అది నిస్సందేహంగా ఒక పరీక్ష. కానీ ఈరోజు ఇక్కడే మొదలు ఇక్కడే మొదలు కదులుతుంది. ఈరోజు శుభవార్త వదిలిపెట్టకండి. ఇది మీరు ఎదురు చూస్తున్న దానికి సంబంధించినది. అయితే ఇది ప్రధానంగా ఏంటంటే నిర్ణయం, ఆ శుభవార్త ఏమిటి? ఇది మీరు ఎప్పటి నుంచి ఆశ పెట్టినది, ఉద్యోగ సంబంధించినదా, బిజినెస్ సంబంధించినదా అని అన్నీ కూడా ఒక్కసారి పూర్తిగా పరిశీలన చేస్తే ఆశించిన గత కాలంలో మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలించినట్లు అనిపిస్తుంది. కానీ మీపైనే ఆశించిన అనుభూతి మరింత గొప్పగా పెరుగుతుంది. ఇది కేవలం వ్యక్తిగత విజయం కాదు, అలాగే సమూహము లేదా పక్కవారితో సంబంధం కలిగినటువంటి శుభవార్త కావచ్చు. ఉదాహరణకి మీరు సహకరించిన ఒక పెద్ద ప్రాజెక్టులో మీకు పెద్ద విజయం రావడం. అర్థమవుతుందా అండి? అంటే కేవలం ఈ యొక్క విజయం అనేది మీ ఒక్కరికే కాదు, అందరికీ కూడా అయి ఉండవచ్చు. అలాగే మీకు శుక్రవా శుక్రవారం ఉండడం వల్ల దీన్ని మరింత శాంతియుతంగా, శుభప్రదంగా మార్చు మార్చుతుంది. శుక్రగ్రహ ప్రభావం వల్ల సంబంధాల పరిష్కారం లేదా ప్రేమ, ఆర్థిక సంబంధాలు పరిపక్వత కూడా వస్తుంది. అయితే ప్రత్యేకంగా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీరు అనుకున్న దానికంటే తక్కువ కాలం అటు వార్త వస్తే చుట్టుపక్కల వారు ఆశ్చర్యపడవచ్చు. ఎందుకంటే వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం ఇప్పుడు స్పష్టంగా కనిపించక పో కనిపించకపోవచ్చు. ఇది ఇప్పుడు ముఖ్యంగా సహాయపడుతుంది. ఎందుకంటే మీరు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు విలువలు చూపిస్తాయి. మీ యొక్క ఆలోచన శైలి, మీ యొక్క నికార్సైన ప్రయత్నాలు గుర్తింపు పొందుతాయి. మీరు చర్చించిన ఆ యొక్క ప్రతిపాదన అధికారికంగా ఆమోదం పొందుతుంది. అలాగే ఎమోషనల్గా మీరు వెరుసుకు వస్తారు. బరువు కొంత తగ్గిపోతుందనే చెప్పాలి. అయితే ప్రధానంగా ఏంటంటే ఆ శుభవార్త ఏ రూపంలో వస్తుందని మనం చూస్తే, మీకు అది ముఖ్యమైనటువంటి వ్యక్తి నుంచి ఫోన్ కాల్ లేదా క్లయింట్ లేదా ఫ్యామిలీ మెంబర్ నుంచి సమాచారం రావచ్చు. అయితే ఒక చిన్న టోన్లో ఒక వాక్యమే మీకు అవకాశంగా వచ్చే అవకాశం ఉంది. లేదా మెయిల్ ద్వారా కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రాజెక్టు పనుల్లో అలాగే అకస్మాత్తుగా విజయం రావచ్చు. ఆత్మీయ సంబంధాల్లో కూడా సానుకూలమైనటువంటి పరిణామాలు వస్తాయి. అయితే ఇది వచ్చిన వెంటనే మీ గుండెల్లో ఆనందం పెరుగుతుంది. సాధారణంగా ఆ మంచి వార్త వెంటనే మీరు కండర పరిణామం కోల్పోతారు. అలాగే మౌనంగా నవ్వుతారు, లేదా కనీసం శ్వాసలో కూడా కాస్త ఇదిగా అనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వార్త చిన్నగా మొదలై పెద్ద వార్తగా అవుతుంది. మీ జీవితంలో స్పష్టత తీర్చిదిద్దుకునే అవకాశం కూడా వస్తుంది. అయితే దీనివల్ల కలిగే కొన్ని కలిగే కారణాలు వెనక అంశాలు మనం ప్రధానంగా చూస్తున్నట్లయితే, మీకు ఇది ఈ సమయంలో ఎందుకు వస్తుందంటే, మీరు గతంలో ప్రవేశించినటువంటి శ్రమ, నిశ్శబ్దమైనటువంటి ప్రయత్నం ప్రధానమైనటువంటి కారణం. మీకు కనిపించిన రోజు కూడా మీరు పనిచేశారు. ఆ యొక్క ప్రయాస ఇప్పుడు ఫలించింది. మీరు గతంలో ఇతరులకు చేసిన మంచి సేవల్లో శక్తి మీకు లాభంగా రావచ్చు. ఇది మీకు కారక కారణం కూడా కావచ్చు. అలాగే మీరు గతంలో ఇతరులకు చేసిన మంచి పనులు అన్నీ కూడా మీకు శక్తిగా తిరిగి రావచ్చు. కొన్ని సందర్భాల్లో విశ్వం సరైన సమయానికి సరైన అవకాశాన్ని పంపుతుంది. ఆ విధంగా కూడా ఇది వస్తూ ఉండవచ్చు. అయితే మానసికంగా మీ చుట్టూ ఉన్న మానసికపరమైన ఉన్న క్లారిటీగా మీకు అర్థమవుతాయి. అలాగే ప్రతిదీ కూడా తర్వాత నిర్ణయాలు బాగా పనిచేస్తాయి. ఈ శుభవార్త మీలో ప్రత్యేకమైన ధైర్యాన్ని అయితే నింపుతుంది. అయితే దీనివల్ల కొన్ని లాభ నష్టాలు, జాగ్రత్తలు కూడా ఉన్నాయి. మీకు లాభాలు ఏంటంటే గౌరవం, మీకు ప్రత్యేకమైన గుర్తింపు రావడం. రెండోది ఆర్థికంగా మంచి స్థిరత్వం కూడా మీరు పొందగలగడం. అలాగే ప్రత్యేకంగా ఏంటంటే మీకు మీకు కొన్ని విషయాలలో అంటే నేను తదుపరి ఏమి చేయాలి లేదా నేను తీసుకునే నిర్ణయాలు మంచివా కాదా అని తేల్చుకోవడానికి మీకు ప్రధానంగా ఒక అవకాశం వస్తుంది. అలాగే వ్యక్తిగత శాంతి కూడా కలుగుతుంది. అయితే కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాలి. అనూహ్యమైన ప్రతిస్పందనలు అంటే ఊహించని సమాధానాలు విజయంలో లేదా శుభవార్తలు మీకు అసూయగా లేదా అనుమానంగా చూస్తారు. అలాగే అతియోగ శక్తి ఉంటుంది. శుభవార్త వచ్చిన వెంటనే అతి ఉత్సాహం చూపించడం కొంతమందికి తగదు. తా మీకు తగ్గింపుల జోలికి పడ్డారని అనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఏంటంటే అయితే ప్రత్యేకంగా మీ జీవితంలో సంబంధాలు మరింత పెరిగే అవకాశాలు లాభదాయకంగా మారబోతున్నాయనే చెప్పాలి. అయితే మీరు ముఖ్యంగా కుంభరాశి వారు మీకు వచ్చిన శుభవార్త అనేది ఊహించిన విధంగా వస్తుంది. ఎదుట మీరు ఎదుట ఇప్పుడు ఒక పెద్ద దశలో గుర్తుంచుకోండి. మీరు కొన్నిసార్లు కొత్త ఆలోచనలు ప్రపంచాన్ని ఆకర్షించారు. ఈరోజు విశ్వం మీ గురించి ఊహించని అదృష్ట వాక్యంతో వస్తుంది. మీరు ధైర్యంగా శుభవార్తను స్వీకరించండి. కృతజ్ఞతతో ముందుకు వెళ్ళండి. ఆనందపు జాగ్రత్తలు తీసుకొని విజయాలు స్థిరంగా ఉండేలా చూడండి. మీ యొక్క పరిచయాలు, మీ యొక్క సమిష్టి వాటికి మంచిగా ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.